నేడు రాష్ట్ర బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్న డిప్యూటీ సీఎం భట్టి. మూడు పాయింట్ పది లక్షల కోట్లు కోట్ల వరకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పద్దు. సొంత రాబడి, భూముల అమ్మకంతో నాన్ ట్యాక్స్ ట్యాక్స్ రెవెన్యూ పెరుగుతుందని అంచనాలు. విద్య, వైద్యం, వ్యవసాయం సంక్షేమానికి ప్రయారిటీ. ఇప్పుడు ఇది మూలధనం అంటామా మనం? మూలధనం అయితే కాదు కదా రేవంత్ రెడ్డి గారు. మూలధనం లేదు మూలధనం లేదని జాతీయ మీడియాలకు ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటే తెలంగాణ పరువు తీస్తాను కదా. ఇది మూలధనం ఏం కాదు, రాబడి ఇంత వస్తుందేమో అనే ఆలోచనతో పెడుతున్న ఆ బడ్జెట్ ఇది. ఎక్కడ మూడు లక్షల మూడు ల మూడు పాయింట్ పది లక్షల కోట్ల బడ్జెట్. తెలంగాణ రాష్ట్రం సాధించినాక పెట్టిన మొట్టమొదటి బడ్జెట్ ఎంత ఒకసారి చూడుర్రి, లక్ష కోట్లు కూడా దాటలే. ఇప్పుడు మూడు పాయింట్ పది లక్షల కోట్లు. బాబా అంటే రైజింగ్లో ఉన్న రాష్ట్రమే ఇది. మూడు లక్షల కోట్లు అంటే రైజింగ్లో ఉన్న రాష్ట్రం ఇది. దీన్ని ఆగం చేసే పని చేయకూడదు జర దయచేసి. ఇప్పుడు వ్యవసాయం దీంట్లో ప్రధానంగా దేని మీద ఉన్నది వీళ్ళ ప్రయారిటీ? ఒకటి విద్య, వైద్యం, వ్యవసాయం, సంక్షేమం. ఈ సంక్షేమం అంటే పథకాల కిందికి పోతుంది అనుకుంటాం. వ్యవసాయం వ్యవసాయం అభివృద్ధి చేస్తున్నారా మరి మీరు? ఇప్పుడు వేలాది ఎకరాలు ఎండిపోతున్నాయి, వేలాది ఎకరాలు ఎండిపోతున్నాయి. మరి మూడు పాయింట్ పది లక్షల కోట్ల బడ్జెట్లో వ్యవసాయానికి ఎంత కేటాయించబోతున్నారు, వైద్యానికి ఎంత కేటాయించబోతున్నారు, విద్యకు ఎంత కేటాయించబోతున్నారు అనేది ప్రధానమైన అంశాలు. భారతదేశమే వ్యవసాయ ఆధారిత ప్రాంతం. మరి ఈ వ్యవసాయ ఆధారిత ప్రాంతంలో నీళ్లు, కరెంటు అత్యంత ముఖ్యమైనవి. నీళ్లు లేకపోయినా పొలాలు తడపలేము, కరెంటు లేకపోయినా పొలాలు పండించలేము. కాబట్టి వ్యవసాయ ఆధారిత రాష్ట్రంలో వ్యవసాయాన్ని ప్రధాన వృత్తిగా అనేక మంది ఎంచుకున్నారు. వ్యవసాయమే వాళ్ళకు ప్రధానమైన వృత్తి. కాబట్టి వ్యవసాయం ఎప్పుడైతే డల్ అవుతుందో ఉత్పత్తి డల్ అయిపోతుంది. ఉత్పత్తి ఎప్పుడైతే డల్ అవుతుందో దిగుమతి ఎక్కువ అవుతుంది. దిగుమతి ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో రాష్ట్రంలో ధరలు పెరుగుతాయి. ధరలు ఎప్పుడైతే పెరుగుతాయో ఆర్థిక మాధ్యమం వస్తుంది. ఆర్థిక మాధ్యమం వచ్చిందంటే అడక తిన కాడికి వస్తుంది. ఒకదానికి ఒకదానికి లింక్ అయి ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకోవాలి. మొత్తానికి నేడు రాష్ట్ర బడ్జెట్ ఆట మూడు పాయింట్ పది లక్షల కోట్లు పెట్టబోతున్నారట. దీనికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను ఈ మూడు పాయింట్ పది లక్షల కోట్ల బడ్జెట్ పెట్టబోతున్నారు. ఇది రికార్డ్ బడ్జెట్ ఇప్పటి వరకు. పెన్షన్లు కొంచెం వీళ్ళు కూడా బడ్జెట్ పెన్షన్లు కానీ సంక్షేమ పథకాలు, వ్యవసాయం, విద్య, వైద్యం ఏం పెరగలే, తగ్గినాయి. నువ్వు బడ్జెట్ ఎంత పెట్టినా ఆ బడ్జెట్కు తగ్గట్టు నువ్వు అన్నిటికీ పంచకపోతే వచ్చిదే కదా. మొత్తానికి మరి భారీ బడ్జెటే పెట్టిండ్రు. ఈ భారీ బడ్జెట్ను పదకొండు గంటల గంట పదకొండు గంటల ప్రాంతంలో సమయంలో అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నారు.